ఏం చెప్తుంది?
ఏంద్రా నీ గురించి మొత్తం ఏదేదో చెప్తుంది ఆ పిల్ల.
ఏం చెప్తుంది?
ఛానళ్ళకించి నేను వెళ్ళిపోతా, నాకు అందరు గలీజ్ గలీజ్ చెప్తుర్రు,
అసలు నేను ఆమెకు అసలు ఒక్కసారి
నన్ను తిడుతున్నారు అది ఇది అని
అబా
కాదు కాదు, ప్రూఫ్ ఏంది?
అంటుంది.
ఏమని
ప్రూఫ్ ఏంది ఆమె చెప్పిందని? ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి.
వీడియో ఉంది, వీడియో ఉంది, వీడియో.
ఏడుంది చూపి ఒకసారి.
ఏమైందా మొన్న ఫోన్ చేసేమో అంటున్నావు తరుణ్ తరుణ్ అని.
ఏం లేదు చిన్ని, ఊరికే సతాయిస్తున్నా, ఇబ్బంది పెడుతుండు, పొజిషన్గా చూపిస్తుండు. మళ్ళా ప్రూఫ్ చూపి ఫస్ట్.
చూపిసే మిస్.
నువ్వు చూపి కదా ఫస్ట్.
ఇప్పుడు ఆయన ముంగల ఇజ్జత్ అవుతుంది, వీళ్ళ ముంగల ఇజ్జత్ అవుతుంది, వచ్చిన వాళ్ళ ముంగల ఇజ్జత్ అవుతుంది. అసలు ఆ వీడియోలో నేను ఎన్ని చెప్పని మాటలు అనని మాటలు అన్నదన్న మొత్తం ఆమె. ఆ వీడియో చూస్తుంటే నాకు నిజం చెప్పి మస్తు బాధ అనిపించింది తెలుసా. నేను ఇప్పుడు దాకా అసలు ఆమెకు ఒక్క మాట అనలే అట్లాంటిది.
10 మంది 10 రకాలు చెప్తారు.
ఉందా చెప్తారు.
మనమేంది మనకు తెలియాలా, ఇతరులు మనం ఎవరిని నమ్ముతున్నాం వాళ్ళని మనకు తెలియాలా తప్ప.
నువ్వు దేనికి వచ్చినావు? నువ్వు దేనికి వచ్చినావు? నువ్వు దేనికోసం వచ్చినావు? వీడియోలు చేయనీకి వచ్చినావా లేకపోతే ఇవన్నీ చెప్పుకోనికి వచ్చినావా? నీకు బయట వాళ్ళతో ముఖ్యమా లేకపోతే వీడియోలు చేస్తావా?
నువ్వేం మాట్లాడకపోతే ఎట్లా?
ఒకవేళ రేపటి రోజు వాళ్ళు కూడా నువ్వు రియాలిటీలో కలిసినప్పుడు ఎవరు ఎట్లుంటారు వాళ్ళకు కూడా తెలియాల.
లేదు, నువ్వు ఏం చేయలేవు, నేనే అన్నా అంతే, ఒకరి మాట విని అంతే.
అది
ఏం చెప్తుంది?
ఏంద్రా నీ గురించి మొత్తం ఏదేదో చెప్తుంది ఆ పిల్ల.
ఏం చెప్తుంది?
టాక్సిక్ ఉంటున్నావంట, నువ్వు వేరేళ్ళతో మాట్లాడుతున్నావంట, చాడీ చేస్తున్నావంట.
ఎవరు చెప్పారు? ఈమెనా?
అరే వీడియో ఎందుకు తీస్తున్నావురా?
ఏ ఉండని వాళ్ళకు కూడా తెలియాలి కదా పబ్లిక్. ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి చేస్తాము,
అరే మీ దాంట్లో నేను చిచ్చులు పెట్టించిన అయిపోతా.
చిచ్చులు కాదు. నేను ఏమంటున్నా, ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి పబ్లిక్లో పెడతాం, ఏమున్నా ఏం లేదు. సో ఇది కూడా పెట్టాము. ఆమె అన్నదాని లేదా ఎంతవరకు ఏమవుతుంది?
ఉత్తు పుణ్యానికి మీ ఇద్దరి మధ్యలో నేను అదవుతారా?
ఏం కాదు, అయ్యేది ఏముంది చెప్పి. ఏం చెప్పింది చెప్పు ఫస్ట్ అమ్మ.
టాక్సిక్ ఉంటున్నావంట, అసలు ఏడికి పోనిస్తలేవంట, పోయేది ఉంటే నీ ఒక్కంతోనే పోవాలంట, నువ్వు మాత్రం ఆడపిల్లలతో మాట్లాడుతున్నావంట.
ఇప్పుడు ఆమె అయితే షూట్కి వస్తుందిగా, ఇది ఎప్పుడైనా పొద్దుగల అన్నదా నీతో?
పొద్దుల రూమ్లో కూర్చున్నప్పుడు అన్నది మా ఇంట్లో.
ఓ మీ ఇంట్లో
అయితే
చూసినా ఏమంటుందంట?
ఏమో బాప్, మీరు మీరు కొట్లాడుకుంటారు మళ్ళీ
నువ్వు మాత్రం
ఏ
ఒకటి అవుతుంది.
అందరితో తిరుగుతున్నావంట, మెసేజ్లు చేస్తున్నావంట
నేను ఏమనలే అన్నా, నేను ఎందుకు అంటే అట్లా ఆమెకి?
నా మీద కూడా చెప్పిందా?
అందరికీ. ఏ లే అన్న వీని గురించి నేను వెళ్ళిపోతా, ఛానళ్ళ గురించి, ఛానళ్ళకించి నేను వెళ్ళిపోతా, నాకు అందరు గలీజ్ గలీజ్ చెప్తుర్రు.
నేనేం చేసినా నేను అసలు నేను ఆమెకి అసలు ఒక్కసారి చెప్పు.
ఏమంటుంది తెలుసా? లేదు వాడు మాత్రం అందరితో చేస్తున్నాడు, అందరు వచ్చి నాకు చెప్తున్నారు, నేను గలీజ్ అయిపోతున్నా, మా ఇంట్లోకి వచ్చి బీ
అంటే కాదు,
ఏం
చెప్తున్నారు.
మనం చేసేముంది చెప్పు.
చేస్తుండు? ఏం చేస్తుండు?
వీడియోలు ఏం చేసినాం చెప్పు.
మెసేజ్ చేస్తుండంట,
మెసేజ్ మళ్ళీ అందరితో చేస్తుండు అంటే ఏంది?
మెసేజ్ చేస్తే
అందరికీ మెసేజ్లు చేస్తుండంట ఒత్తు పుణ్యానికి.
అరే అన్నా వద్దు, నేను ఎందుకు చేస్తా చెప్పనా?
నన్ను మాత్రం టాక్సిక్గా పెడుతుండు, మొత్తం నాకు మొత్తం అదైపోతున్నది, నాకు వద్దు ఏమొద్దు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అదేందన్నా ఇదంతా వచ్చిందే ఎన్ని 3-4 వీడియోలు ఏమైనాయి అంతే.
వచ్చిందే మొన్న మొన్న మా రెండు వీడియోలు ఏమో కొట్టింది ఆమె దానికి అవన్నీ చెప్తున్నా.
దానికే అప్పుడు నాకు తెలుసానా ఈ అమ్మాయిలు ఉంటే అంతా లొల్లి లొల్లి పంచాయతీలే అవుతాయి ఇవన్నీ.
ఏ టీంలకే ఎవ్వరొద్దు బాప్, లేడీస్ ఎవ్వరొద్దు.
ఏమోరా ఏందో నాకు అర్థమైతలేదు.
అదే అంటున్నా నేను కూడా, అసలు అవసరమే లేదు. అమ్మాయి మంచి కోసం చేద్దామంటే
మనం మనం చేసుకుందాం లేదా, మనం మనం చేసేసుకుందాం.
నేను అడిగిన ఎందుకు ఏంది అంటే, లేదు నాకు ఇంటికి వచ్చి మరి చెప్తున్నారు, నాకు అయితే లేదు, మా ఇంట్లో నన్ను తిడుతున్నారు
అబా
కాదు కాదు, ప్రూఫ్ ఏంది?
అది ఇది అని.
ఏమని?
ప్రూఫ్ ఏంది ఆమె చెప్పిందని? ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి.
వీడియో ఉంది, వీడియో ఉంది, వీడియో.
ఏడుంది చూపి ఒకసారి.
ఏం వీడియో? ఏం వీడియో అది?
ఆ పిల్ల మాట్లాడిందన్న, నేను వీడియో ఇచ్చిన.
ఏందన్నా వీళ్ళు ఇట్లా చేస్తారు?
ఫస్ట్ నాకు ఫోన్లోనే చెప్పింది.
అసలు నువ్వు వీడియో తీసినావు అయితే మనం తెలియకుండా తీసినావు ఇట్లా?
ఆల్రెడీ ఫోన్లో చెప్తుంటేనే ఏ లైట్ అని చెప్పి తీసేసిన, ఏ ఇట్లా అవుతుంది బడన్ అవుతుంది అని చెప్పేసి అన్న. నేను వచ్చి మాట్లాడు.
ఒకసారి మళ్ళీ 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 ఇంకొకసారి చూపి.
ఏమైందమ్మా నా ఫోన్ చేసేమో అంటున్నావు తరుణ్ తరుణ్ అని.
ఏం లేదు చిన్ని, ఊరికే సతాయిస్తున్నా, ఇబ్బంది పెడుతుండు, పొసెసివ్నెస్ చూపిస్తుండు, మళ్ళా టాక్సిక్గా కనిపిస్తుండు, ఏడికి పోకమంటుండు, తిరగకమంటుండు, చెప్తే ఇంటలే అంటుండు, కొడుతుండు, తిడుతుండు.
మరి అందరు అట్లనే ఉంటారు అమ్మా.
ఇంకా వేరే వాళ్ళు అయితే మెసేజ్లు చేస్తుర్రు, ఇగో ఇట్లా తరుణ్ నాకు మెసేజ్ చేస్తుర్రు అని చెప్తుర్రు. యూట్యూబ్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నా అంటూ మళ్ళీ మెసేజ్లు చేస్తున్నా అంటుర్రు.
గాయంత దానికి వెళ్ళిపోవడు ఎందుకు?
చెప్తే అర్థమవుతలేదా నీకు, ఎందుకు చేస్తున్నావు ఆయనతోటి, బ్యాడ్గా వస్తుంది కామెంట్స్ అవన్నీ ఏదేదో మాట్లాడుతుర్రు, అర్థమవుతలేదు నాకు, ఏం చెప్పాలో అర్థమవుతలేదు. అనేమో అరే టాక్సిక్గా బిహేవ్ చేస్తుండు మొత్తం.
అసలు ప్రాబ్లం ఏంది అసలు దేని గురించి?
ఏడికి పోవద్దంట, ఆయనతోటే ఉండాలంట, ఏడికన్నా ఆయనతోటే తిరగాలంట, ఫంక్షన్కి పోవద్దంట, ఏడికి పోవద్దంట అని చెప్తుండు. మళ్ళా వేరే వాళ్ళేమో మెసేజ్లు చేస్తుండు, చూస్తలేవా నువ్వు, ఆయనతోటి ఎందుకు చేస్తున్నావు అది ఇది అని మాట్లాడుతుర్రు. ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు.
వాళ్ళు ఏమని చెప్తుర్రు నీకు అసలు?
మెసేజ్లు చేస్తుండు, కాల్స్ చేస్తుండు, నువ్వు చూస్తలేవా, ఆయనతోటి ఎందుకు చేస్తున్నావు, ఆయన బ్యాడ్ అది ఇది ఏమేమో మాట్లాడుతుర్రు
మీ ఇంట్లో ఏమని అన్నారా?
అంటుర్రు. వాళ్ళు కూడా ఎందుకు మళ్ళీ ఆయనతో ఎందుకు చేస్తున్నావు ఇట్లా చెప్పినప్పుడు ఇంటికి వచ్చి మరీ చెప్తుర్రు. ఏమనాలి చెప్పు నేను? మా మమ్మీ డాడీ ముంగట అట్లా చెప్తే నేను ఏమనాలి చెప్పు? వాళ్ళ ముంగట అట్లా చేస్తలే అని చెప్పాలా, లేదా చేస్తున్నా ప్రూఫ్ చూపిస్తుర్రు, ఏం చెప్పాలి నేను? మెసేజ్ చేస్తుండు, కాల్ చేస్తుండు, ఎప్పుడు బిజీ వస్తుంది అంటుర్రు, ఏమేమో చెప్తుండ్రు, అర్థమవుతలేదు నాకు.
నువ్వేమనుకుంటున్నావు అది చెప్పు.
ఏమనుకోవాలి చెప్పు? బ్యాడ్గానే అనిపిస్తుంది కదా, అందుకని వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
అంటే నువ్వు దీంట్లోకించి వెళ్ళిపోదాం అనుకుంటున్నావు, వాడు నీకు టార్చర్ పెడుతుందా?
టాక్సిక్గా బిహేవ్ చేస్తుండు, ఏడికి పోవద్దంట, ఫంక్షన్కి పోవద్దంట, ఏడికి పోవద్దంట, ఆయనతోటి తిరగాలంట, ఆయనతోటి ఉండాలంట అందుకని.
ఏ ఆమెతో జాగ్రత్త ఉండాలా.
ఏ చూడు ఎట్లా చెప్తుంది మొత్తం మమ్మీ, గలీజ్ అయిపోతుంది అసలు.
ఆ పిల్ల బయట చెప్పింది అనుకో ఇట్లా గలీజ్ అవుతాం మనం.
మనం చేసేది ఏం లేదాడా. కాదు ఆమెకి ఏం చేయాలి తెలుసా, ఫోన్ చేసి పిలిపి, ఫోన్ చేసి ఎట్లా షూట్కి వస్తుంది కదా నార్మల్గా వెళ్ళిండొచ్చు.
అది ఏడున్నావు అని అడగాల.
దామరా నేనైతే వచ్చేసిన, తరుణ్ వాళ్ళ దగ్గర ఉన్నా, ఎంతసేపు పడుతుంది అని చెప్పేసి వీళ్ళు పిలిచినాక మెల్లగా నేను కెమెరా ఆడ పెట్టేసేసాను, నేను కెమెరా ఆడ పెట్టేసేసా, హైట్ కెమెరా పెట్టేసేదాం.
అరే ఆ పిల్ల మళ్ళీ కెమెరాలు పెట్టిర్రు అది ఇదని మళ్ళీ.
హలో
ఏ ఆమె తెలియదు అటు కొనకు పెట్టేసేద్దాం మాము.
హలో, ఏడున్నావే? 5 నిమిషాలా? సరే సరేగా, లోపలికే వచ్చేసే సీదా, నేను వచ్చి కూర్చున్నాడా. దాదా సరే సరే,
రాని రాని వచ్చినాక క్యాప్చర్ చేద్దాము.
ఈయన ఉందంట పక్కన, 5 నిమిషాలు వచ్చి.
సరే సరే ఏమన్నా మొత్తం అన్న మొత్తం నోట్ చేసుకున్నావు కదా, ఏం చేసుకుంటా
ఏ ఆ పిల్ల ఏమన్నా చేసుకోవాలా మరి మనం? ఏ మళ్ళీ ఈ వీడియోలు ఇట్లా పెడితే అంటే ఆమె అనకుండా ఈమె వీడియో తీసేసి ఉంది, కానీ ఇట్లా దొంగతనంగా తీసింది కదా.
ఒకటి చెప్పాలా, చేసినట్టు ప్రూఫ్ ఉందాడా? సరే లేదు అంటే ఒక మాట, అవు దొంగతనంగా తీసిందంటే తెలియాలి కానీ ఇప్పుడు దొంగతనంగా తీయకుండా కూడా
నాకు ఆల్రెడీ చెప్తుంటేనే నేను అన్నా ఎందుకు అంతనం అంటే, నార్మల్ అందరు బి అట్లనే ఉంటారు, ఎవ్వరి కాడికి పోయినా లేదు నాకు నాకు చేస్తున్నాడు అన్నట్టు.
అంతే. ఇక బ్యాక్ బిచ్చింగ్ అనుకో ఇదంతా కూలే. మన ముంగలు ఎంత మంచి ఉంటుందన్న, మనం ఎంత మంచి యాక్టింగ్ చేస్తుంది, మంచిగానే ఉంటుంది.
నాకు అది గలీజ్ అనిపించింది ఫస్ట్.
అమాయకురాలు లెక్క ఉండే.
అరే అసలు మనం ఏం లేదు కదా, జర సపోర్ట్ చేద్దామని చెప్పి మనం పిలిచాం. మనం ఇంకా గిట్ల గిట్ల చేసా అంటే కెమెరా ఆడ పెట్టేద్దాం,
సరే మీ ఇష్టం.
పప్పు వస్తుందా తొందర అను.
కెమెరా ఆడ పెట్టేస్తాం, ఆడ పెట్టేసేస్తానా ఏమంటున్నా, కెమెరా ఆడుకున్నాక పెట్టేసేస్తా.
పెట్టు పెట్టాడు.
జర్రా చూసుకోరు, ఏ నువ్వేం తెలియనట్టు ఉండు, చూద్దాం.
నార్మల్ మాట్లాడతా నేను చెప్పినా అంటే తెలియదు.
నార్మల్ మాట్లాడు సరేనా? సరే నేను ఏమంటున్నా, అసలు నీ పేరే రాదు, నేనే అడుగుతాలే ఆమెకి. అన్నా సన్నా ఇక్కడ పెట్టేసేద్దామా.
ఎంతసేపు? 5 నిమిషాలు అని 10 నిమిషాలు చేసినావు.
వచ్చినావు ఇంత లేట్ వస్తావా ఎప్పుడన్నా?
రావద్దా రైట్?
నమస్తే.
నమస్తే అన్న.
ఏంది మళ్ళీ స్టోరీ చాలా రోజులు అవుతుంది, 4-5 డేస్ గ్యాప్ ఇచ్చేస్తున్నావు వీడియోలకి.
వీళ్ళకి టైమింగ్ లేదు అసలు, టైంకి ఉంటలేరు.
టైమింగ్ లేదు, ఒక పాడలేదు.
నేను ఏమంటున్నా, గ్రౌండ్లో నేర్చుకుంటాను బండి, అది వీడియో తీయడం అయిపోతుంది.
అరే గ్రౌండ్ తర్వాత
ఏ ఆమె నేర్చుకుంటా అని చెప్తుందంటే నువ్వు ఏముంది ఏం అడుగుతావు?
నాకు దుర్గాతో పని ఉంది, ఆగు దుర్గా. నేను ఒకటి అడుగుతా, నిజం చెప్పు.
ఏందన్నా?
నువ్వు అబద్ధం చెప్పినావు అనుకో, నేను నీతో వీడియోలు చేయం కాదు కదా, మేము అసలు నీ దగ్గరికి రాము, నీ కాల్ కూడా చేయం.
సరే సరే చెప్పండి.
చెప్తావా పో?
చెప్తా అన్న.
కళ్ళద్దాల పాప మీద ఒకటి
వద్దు, ఆమె మీద ఎందుకు ఒట్టు చెప్పు.
చాలా బెస్ట్ ఫ్రెండ్స్, చాలా మీద ఎందుకు వేస్తావు నువ్వు గమ్మత్ మాట్లాడుతావు
ఒట్టెందుకన్నా చెప్పు అని చెప్తా అన్న, అడుగు.
చెప్తావు కదా? మళ్ళీ సీరియస్గా అడుగుతున్నా.
సీరియస్గానే చెప్తున్నా కదా అన్న.
తరుణ్ నువ్వు ఏమను?
ఏమన్నా అన్నా నేను?
ఏమను నీకు తెలియదు అనలే, ఏమనలే.
నేనేమన్నా అన్నా? అన్న ఏమన్నా నేను? ఏమన్నా అన్నా?
అంటే అసలు నువ్వు పొద్దుగాల నువ్వు ఈమె కలిసినావు కదా, ఇదే ఇంటికి
కలిసినావు ఆమెకి?
కలిసిన కలిసిన.
పోయినావా? ఏమనలే అసలు నా గురించి?
ఏమన్నా నేనెందుకంట నీ గురించి?
నిజం చెప్పు, ప్రూఫ్ చూపిస్తే ఏమిస్తావు?
నిజంగా నేనెందుకంట? ప్రూఫ్ చూపి ఫస్ట్ నువ్వు.
చూపిస్తే ఏమిస్తావు?
నువ్వు చూపి కదా ఫస్ట్.
చూపిస్తే ఏం చేస్తావు?
అది చెప్పు.
మరి నేను అనకముందే అన్నా అంటారు కదా, చూపిన అన్నే అన్నా, నేనేమన్నా
నువ్వు అనలేదా? నిజం చెప్పు,
పక్కనా?
నిజంగా ఏమనలే.
పక్కా అనలే, పక్కా అనలే కదా.
నువ్వు చదువుకున్నావు కదా,
పక్క అనలే.
సరే ఒకవేళ అన్నట్టుండి నేను ప్రూఫ్ చూపిస్తా, దాని తర్వాత ఏం చెప్పు నీకు నాకు రిలేషన్ ఏం చెప్పు. నేను మాట్లాడా మళ్ళీ, నేను మాట్లాడా అసలు నేను విలువ కూడా విలువ.
నీ ఫ్రెండే కదా.
ఫ్రెండే.
మళ్ళీ నువ్వు ఏ ఫ్రెండ్ గురించి అట్లా మాట్లాడతావు?
నేనేమన్నా అన్నా ఇప్పుడు?
సరే వీడియో చూపిస్తాం,
వీడియో చూపి.
ఇది చూడు,
చిన్ని ఊరికే సతాయిస్తున్నా, ఇబ్బంది పెడుతుండు, పొజిటివ్నెస్ చూపిస్తుండు, మళ్ళా టాక్సిక్గా కనిపిస్తుండు, ఏడికి పోకమంటుండు, తిరగకమంటుండు, చెప్తే ఇంటలేడా అంటుండు, కొడుతుండు, తిడుతుండు.
మరి అందరు అట్లనే ఉంటారు అమ్మా.
నువ్వే చూడు, ఇది నీ మాటలు నువ్వు ఏమన్నావు చూడు.
ఏందా ఒకళ్ళ గురించి అట్లా మాట్లాడతారా?
సరే నేను ఏం చేసినా భయ్ నీకు?
మాట్లాడతారా ఒకళ్ళ గురించి అట్లా?
నేను ఏం చేసినాడు? నేను ఎప్పుడన్నా ఏ రోజైనా అన్న కుల చెప్తున్నా, నేను అసలు ఆమె వచ్చినప్పటి నుంచి నేను ఏం రిసెప్షన్లో పెట్టలే, ఏం చెప్పలే. అట్లా నా మీద ఎప్పుడు గలతా కదా చెప్పు.
చెప్పు
అరే జరుగు నువ్వు ఫస్ట్.
చెప్పు, ప్రూఫ్ చూపి, మనం ప్రూఫ్ చూపించిన మాటలు వస్తలేవు మళ్ళా.
అరే నేను అనలే.
అరే మళ్ళా అనలే అంటది ఏందన్నా ఈమె, అంత మంచి ప్రూఫ్ ఉంది అన్నా చెప్పు ధర్మేష్ అన్న.
చెప్పే, ఆడ అన్నావు కదా నీది ఏందో సాల్వ్ చేసుకో మరి.
చెప్పు అంటే దద్దమ్మలాగా ఉంటుంది ఏందన్నా ఈమె, నాకు అర్థం కాదు. చెప్పు, చూపించినా ప్రూఫ్ చూపించినా కదా, మాటలు వస్తలేవు ఇప్పుడు.
ఏదైనా చెప్ప.
చెప్పు,
అరే లేవు నువ్వు, జరుగు నువ్వు ఫస్ట్ దూరం.
అరే ఆమె మీదకి ఎందుకు పోతున్నావు?
నా మీదకి ఎందుకు ఎగురుతున్నావే?
మరి నీకు చూపించినందుకు ఆయనకి ఎందుకు చూపిస్తున్నావు నువ్వు?
అంటే నువ్వు చేసింది ఒప్పుకున్నావుగా
మరి నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా, నువ్వు అంతగానం సఫర్ అవుతున్నావు కదా,
అయితే ఆయనకు చూపిస్తావా? ఆయనకు చూపిస్తావా?
అరే చూపించడం కాదు, ఒక మనిషి గురించి అట్లా మాట్లాడతారా?
కాదనా? ఆ వీడియో కూడా ఎట్లుందా నన్ను చూసినావా? వీడియో కూడా ఎట్లుంది నీకు చూపించాలి.
ఒకళ్ళు ఆయన గురించి అట్లా మాట్లాడతావా?
నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందనే చూపించిన నేను.
అయితే ఆయనకు చెప్తావా అట్లా?
మరి నువ్వు అట్లా సఫర్ అవుతావా?
ఆగు, చేసిండా అట్లా నీకు? అట్లా అన్నాడా?
సరే ఇది ఎంతవరకు నిజం నువ్వు బరాబర్ చెప్పేసి.
ఎవరితో మాట్లాడదని అన్నాడా?
నేను అన్నానా దానిలో ఒక్క పాయింట్ అని నేను అన్నది ఉన్నదా? ఉంటే ఉన్నది ఉన్నది బరాబర్ చూపి. సరే నేనే చెప్తా, అరే భయ్ నేను తప్పు చేసిన అని చెప్పి నేను ఒప్పుకుంటా, కుల్లా చెప్తున్నా. ఇప్పుడు ఆయన ముంగల ఇజ్జత్ అవుతుంది, వీళ్ళ ముంగల ఇజ్జత్ అవుతుంది, వచ్చిన వాళ్ళ ముంగల ఇజ్జత్ అవుతుంది.
ఎడిటింగ్ చేసి ఇచ్చిన చెప్పు మళ్ళా, నేను తప్ప అనుకుంటారు ఇప్పుడు. అలా వెళ్ళకపోయినా నన్ను పసాయిస్తున్నావు నువ్వు.
అంటే ఆమె కావాలని చేసింది అంటే నీళ్ళకి ఇంకొకళ్ళు ఎవరైనా ఉన్నారా?
కాదు నువ్వెందుకు వీడియో తీసినావు చిన్ని? నార్మల్గా నేను అడుగుతున్నా ఏమని.
ఆల్రెడీ ఫోన్లో అన్నది అంటే నార్మల్గా ఫోన్ చేసినప్పుడు నాకు జర ఎట్లనో అనిపిస్తుంది, తరుణ్తో నేను ఉండను అంటే ఎందుకు అని అన్న.
దుర్గా
వచ్చి ఇంటికే వస్తున్నా అంటే సరే రావే అని చెప్పిన. అంటే ఇట్లా ఇట్లా అంటే వీడియో ఆన్ చేసిన ఆటోమేటిక్. ఎందుకంటే నీకు బి తెలియాలి కదా రేపన్నాడు ఏమవుతుంది ఏంది కథ, ఇంకోరు మనుషులు ఏమనుకుంటారు నీ గురించి అని చెప్పేసి.
అవు కాదు, ఇది ఎంతవరకు చెప్పానా, మనం ఏం చేయలేం కదా, ఎట్లున్నాం అట్లా వస్తున్నాం వెళ్ళిపోతున్నాం అంతే.
అది సఫర్ కావద్దు, నువ్వు సఫర్ కావద్దు కదా.
అట్లా కరెక్ట్ కాదు దుర్గా. నీకు నేను అన్నాడు అట్లా? నేను చెప్పు, నేను చూసుకుంటా. నేను అన్నాడు అట్లా?
సరే నిజం నిజం ఒప్పుకో, మేము ఏమనం. సరే ఇది అన్నవు రాబే అంటే నేను బరాబర్ మేము అది ఒకవేళ మాది ఉంటే సరిదిద్దుకుంటాం మేము అంతేగాని, కానీ అట్లా నువ్వు ఇట్లా పబ్లిక్లో ఇట్లా గలీజ్ అయిపోవడం వేసి కుల చెప్తున్నా. నీ మనసులో ఉన్న మాట చెప్పు భయ్, నువ్వు రాను అనుకుంటున్నావా వస్తా అనుకుంటున్నావా వీడియోలకి, అదే చెప్పేసి.
నువ్వు వస్తావా రావా వీడియోలకి? వస్తావా రావా?
నీకేముంది, నీకు రావాలని ఉందా లేదని ఉందా
ఏ చెప్పు, వస్తావా రావా?
చెప్పు ఏదో ఒకటి.
లేదన్నా, లేదన్నా.
రావా? మరి అట్లా చెప్పడం కరెక్టా నువ్వు?
కాదు మళ్ళీ రానప్పుడు రాకుండా ఉండాలా మళ్ళీ ఇప్పుడు ఆమెకి?
మరి నీ గురించి మెసేజ్ చేస్తారు కదా తరుణ్.
అరే నా గురించి చేసేయండి, నా గురించి
ఏమని మెసేజ్ చేస్తురు?
అరే ఇంటికి వచ్చి చూపిస్తురు ఇట్లా
చేసేయండి.
ఏమని
ఆయన గురించి మెసేజ్ చేస్తురు అది ఇదని
ఎవరు చేస్తురు మెసేజ్?
ఈయన చేస్తుండంట అన్న.
అరే ఎవరెవరో మెసేజ్ పెడతారు పోయి చేస్తారేమో, హాయ్ అని పెట్టి తక్కువ పెట్టిండా?
ఎవరికి నేను ఎవరికి చేస్తున్నా కాదన్నా, ఒక మాట చెప్తా. సరే నేను చేస్తున్నాను అంటారు, ప్రూఫ్ చూపి. ఇప్పుడు ప్రూఫ్ చూపి, ప్రూఫ్ లేనిది వచ్చి చిన్ని ఆయనకు మెసేజ్ చేస్తున్నా అంటే అదే అని అంటే ఎట్లా అంటే గలీజ్ ఉండదు అది,
నేను బి అదే అన్న, చెప్పుడు మాటలు విన్నుడు తప్పు, ఫస్ట్ నువ్వు చూసి మాట్లాడు అని చెప్పిన నేను.
అంతే కదా. ఇప్పుడు ఎవరు వచ్చి మీ ఇంటికి ఏం లేదు, నాకు ప్రూఫ్ ఉందా? చెప్పు మళ్ళా. సరే నీకు ఒక్క ఆమెకు ప్రూఫ్ ఉందేమో, సరే ప్రూఫ్ అన్న చూపి మళ్ళీ మేమన్నా చూస్తాం అది ఏముందో.
అరే మన మీరు ఫ్రెండ్సే కదా, సరే చేసిండు ఫ్రెండ్ మీద నీకెందుకు అంత కోపం ఎందుకు అన్ని మనం చెప్పాల్సిన అవసరం ఏముంది?
అట్లుండదు. అసలు ఆ వీడియోలో నేను ఎన్ని చెప్పని మాటలు అనని మాటలు అన్నదన్న మొత్తం ఆమె. ఆ వీడియో చూస్తుంటే నాకు నిజం చెప్పి మస్తు బాధ అనిపించింది తెలుసా. నేను ఇప్పుడు దాకా అసలు ఆమెకు ఒక్క మాట అనలే అట్లాంటిది.
దుర్గా చూడు, నువ్వు చేసినాయి ఇప్పుడు కూడా తీసేయమంటే తీసేస్తాం, దాంట్లో పెద్ద వచ్చిందేం లేదు, ఒరిగేది ఏం లేదు.
అరే మంచి కోసం ఆమె చేసేది ఉంటే
నువ్వు వస్తా అంటేనే రా, లేదు అంటే లైట్ తీసుకో. ఇవన్నీ స్టోరీలు వద్దు వద్దు, బ్యాడ్ అయిపోతాం అట్లా చెప్తారా ఒకళ్ళ మీద? నువ్వు వీళ్ళతో చెప్పినావు అని చెప్పినావు, వేరే వాళ్ళతో చెప్తే ఎంత
మాట్లాడే, నీకేమున్నా అది చేసుకో, నీకేమేమన్నారు ఏమేమన్నారు నాకు చెప్పిన కదా అదే
సరే
గలీజ్ ఉంటుంది.
చెప్పు.
నీకేం కావాలి అది చెప్పు, నువ్వు ఏం ఆశిస్తున్నావు అదన్నా చెప్పు కదా, మేము ఏదో ఒకటి చేస్తామన్నా అట్లనే ఉంటుందేమో.
ఏం లేదు.
మళ్ళా అట్లా చెప్పుడు ఎంతవరకు కరెక్ట్ నువ్వే చెప్పు. సరే నువ్వే నీ మీద మనసు మీద చేతి వేసుకొని చెప్పు, ఇది చెప్పిందనే కరెక్టా?
ఏ ఇంకోసారి వద్దు దుర్గా,
రేపన్నాడు ఏమవుతుంది అంటే గిది 10 మందికి పోయి నిజంగానే అయిపోతుంది అన్నట్టున్నది ఈడ సిచ్యువేషన్.
చిన్ని వదిలేసేయ్.
మాట్లాడు.
నువ్వు ఆమె కన్నా ముందు వచ్చినావు, ఆమె కన్నా ముందు వచ్చినావు, నువ్వు ఎట్లుండాలి ఇంకా నువ్వే ఇంకా బిల్ చేసుకోవాలా కానీ నువ్వు ఇట్లా చేసుకుంటే ఎట్లా చెప్పు.
రైట్.
నేనేందంటే నీకు సఫర్ అవ్వద్దు, ఇటు వీడికి సఫర్ అవ్వద్దు అని చెప్పి చూపించిన అంతే. ఎందుకంటే ఈడ నువ్వు పడుతున్నావు మీ ఇంట్లోతోని, వీడు నీ వల్ల అది అవుతున్నాడు.
ఇప్పుడు నాకు ఆమె ఆ వీడియో చూపిస్తే నాకు ఎంత అనిపించింది తెలుసా, అరే చీరా పోయి నా మీద నాకు గలీజ్ అనిపిస్తుందా నా?
అరే మన ఇన్నా నేను.
ఇన్ని సంవత్సరాలు ఈయన నాతో తిరిగిండు, ఎవరు చెప్పలేదానికి అట్లా. ఇప్పుడు ఆయనకు ఆ వీడియో చేసి ముగ్గురం మేము చూస్తుంటే పిచ్చోళం అవుతున్నాము. సరే నువ్వు అబద్ధం చెప్పినావా నిజం చెప్పినావా నువ్వు చెప్పు, నీ మనసు మీద చేతేసుకొని చెప్పు అంతే, మేమేం చెప్పం. నువ్వు కావాలని చెప్పినావా
అది నిజం అయితే చెప్పు, నేనే పట్టుకుంటా ఫస్ట్. మీ ఇంట్లో మీ ఇద్దరు నిలగొట్టి సంపుడు అంతా.
చెప్పు. సరే దానిలో ఉండే నువ్వు ఎన్నైతే మాటలు నువ్వు దానిలోకి ఒక్కటన మాట నిజం ఉందా చెప్పు.
అందరు చెప్పిర్రు కాబట్టి చెప్పిన.
అరే అందరు చెప్తే చెప్తావా?
అరే చెప్తా చెప్తావా నువ్వు? చెప్తావా?
చెప్పుడు మాటలు వినొద్దు. 10 మంది 10 రకాలు చెప్తారు.
100 చెప్తారు.
మనమేంది మనకు తెలియాలా, ఎదురోళ్ళు మనం ఎవరిని నమ్ముతున్నాం వాళ్ళది మనకు తెలియాలా తప్ప.
నువ్వు దేనికి వచ్చినావు? నువ్వు దేనికి వచ్చినావు? నువ్వు దేనికోసం వచ్చినావు? వీడియోలు చేయనీకి వచ్చినావా లేకపోతే ఇవన్నీ చెప్పుకోనికి వచ్చినావా? నీకు బయటతో ముఖ్యమా లేకపోతే వీడియోలు చేస్తావా? అరే గట్టిగా చెప్పు.
గట్టిగా మాట్లాడు మళ్ళా.
వీడియోలే అన్నా.
చుట్టుముట్టున్న వాళ్ళు ఎట్లున్నారు తెలుసా, ఇది పోతుంది అంటే దాని గుంజనికనే చూస్తారు.
ఇప్పుడు నాకు వడనోళ్ళు ఉంటారు బై, కులాబాద్ చెప్తున్నా, నాకు వడనోళ్ళు మస్తు మస్తు మంది ఉంటారు. వాళ్ళు 10 మంది ఎక్కించి చెప్తారు. నువ్వు 10 మందితో నీ మాటలేని సరే నీ ఇష్టం, నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావా అదేమో నీకు తెలియదు నీకు. సరే నువ్వు ఒక్కటి చెప్పు, నేను నువ్వు నాతోనైతే ఎన్ని రోజులైతే నువ్వు జర్నీ చేసినావు, నీకు ఎట్లా అనిపించింది? నేను ఏమైనా మిస్బిహేవియర్ లాగా చేసినానా, ఏమైనా చేసినానా, ఏమైనా మెసేజ్ ఏమైనా చేసినానా చెప్పు.
చేసిండు ఏమన్నా మిస్బిహేవ్ చేసిండా నాకు చెప్పు.
అవి కూడా చెప్పు బై, ప్రూఫ్ ఉంటుంది ఆడ ఆయన ముంగలు కూడా చెప్పు. ఇప్పుడు ఆయన కూడా గలత్ అనుకుంటున్నా నాకు చెప్పు, నోరిపు.
మిస్బిహేవ్ ఏమన్నా చేసిండా నీతోని?
లేదన్నా,
మరి చెయ్యందు అట్లా చెప్పినావు?
మళ్ళా ఇప్పుడు ఆడ ఎవరో ఒకడు వచ్చి చెప్పింది, ఎవరో 10 మంది చెప్తే నువ్వు ఇని నువ్వు ఇట్లా చేస్తే ఇట్లా చెప్పు, ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
ఎన్నో చెప్తారు, నాకు కూడా చెప్తారు.
ఇప్పుడు
అరే ఏంద్రా బాయ్ ఇట్లా తిరుగుతున్నావు, గా వీడియోలు చేస్తున్నావు, గాళ్ళతోని వీళ్ళతోని ఇట్లా అంట అట్లా అంట, నమ్ముతారా?
మనదేంది మనోళ్ళకి మన ఇంటోళ్ళకి తెలిస్తే చాలు,
నా మీద ఆయన కూడా చెప్తారు, ఎన్నో చెప్తారు. అవన్నీ పట్టించుకుంటాడా?
నమ్మకం ఉండాలా.
అన్నా నా నా అంటాడు.
ఇప్పుడు ఈమె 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 అంటే ఏంటంటే ఇప్పుడు మనోళ్ళు కాబట్టి వచ్చి చెప్పింది కులాబా చెప్పు.
మరి
వేరే వాళ్ళు ఉంటే అదే వీడియో ఎంత దూరం పోతుంది చెప్పు, నువ్వే చెప్పు ఒక మాట.
నీకు నీ ఫ్యామిలీతోని ఇంపార్టెంట్. బయటోడు 100 చెప్తాడు, బేకర్ లంజోడుకులు ఎన్నో చెప్తారు.
నీకు అయ్యేదేముంది నువ్వు అది చెప్పు.
నువ్వు అవన్నీ విన్నావనుకో నీ లైఫే ఖరాబ్ అవుతుంది. నువ్వు కూడా నిర్ణయించుకో, దీంతోనే నిర్ణయించుకో, లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఒక మొగన్ మీద నిందేసిందనుకో అది పెద్దగా అవుతుంది.
ఏ కరెక్ట్ కాదు, నేను నాకు నచ్చుతలే అది. కులాబాద్ చెప్పాలంటే నాకు ఎట్లా అనిపిస్తుంది ఆ వీడియో చూసినప్పటి నుంచి.
అన్నావుగా టాక్సిక్గా చూస్తున్నావు అని మాట్లాడుమా
చెప్పు మళ్ళా ఇప్పుడు ఏం మాట్లాడతలేంది చిన్నామె, ఎట్లయితే చెప్పిందో వీడియోలో ఇప్పుడు ఇట్లా చెప్పు బయట.
చెప్పే. ఇప్పుడు నేను చెప్పించినా నీతోనే అని అనుకుంటారు.
నువ్వేం చెప్పియలేవు, నేనే చెప్పిన అవన్నీ.
మరి చెప్పు, నీకేం ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటావు అనేగా నేను ఈడి దాకా తెచ్చింది నేను. నువ్వేం మాట్లాడకపోతే ఎట్లా?
ఏ ఉంటే వేస్ట్ అన్న, నేనే ఛానల్ ఆపేసేసా, లేదంటే లైట్ తీసుకో వదిలేసి ఎవరు వద్దు.
అరే ఈమె గురించి
ఏ
ఏ నువ్వు ఒకనివి
ఛానల్ ఎందుకు ఆపుతాం పోయి, ఎంత కష్టపడ్డాము.
ఏ వద్దు వద్దు అవసరం లేదు వదిలేసి. ఇట్లా బయట బ్యాడ్ అయిపోతామన్నా
ఆగుతారు సార్ నేను
ఇప్పుడు నువ్వే అన్నా 10 మంది 10
మనము.
చెప్పేది నువ్వు ఎంత కష్టపడ్డాం.
అనుకుంటారా అని.
అది ఇగో మనకు తెలుసు, మనకు తెలుసు, కులాబా చెప్తున్నా మనకు తెలుసు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం?
ఎవరో ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతే కాదు కదా.
హార్డ్ వర్క్ ఎంత చేసినావు మరి?
మనం ఎంత చేసినాము, ఏం చేసినాము, చాలా చేసినాం, మన చేయండి ఏం లేదు మనం.
ఏడికేడికి పోయినాం మరి? మాట్లాడను ఇంటికి.
మళ్ళా ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఒక్కోళ్ళు చెడు చేసినా చెడు అయిపోతుంది, టీమే చెడు అయిపోతుంది. నేను అదే చెప్తున్నా కదా నీకు, నాతో తిరిగేటోళ్ళకి చెడు పేరు వస్తుంది.
దుర్గా నువ్వు ఉంటావా ఉండవా, ఛానల్లో చేస్తావా చేయవా, ఇట్లాంటి కామెంట్స్ పట్టించుకొని నేను వాళ్ళు అన్నారు పట్టించుకుంటా, నాకు మెసేజ్ చేసి 100 మందికి చేసుకుంటా, నీకు ఎందుకు? నువ్వు దేని గురించి వస్తున్నావు?
వీడియో కోసం.
వీడియో గురించి వస్తున్నావు, మరి వీడియోలు చేసుకోవాలి గమ్మున. ఈ పిచ్చి పనులు ఎందుకు నీకు అవసరమా? వీడియోల గురించి వచ్చినప్పుడు వీడియోలు చేసుకోవాలి, గమ్మున వెళ్ళిపోవాలి అంతే.
అరే మనం ఇంత కష్టపడతాం, వచ్చే రూపాయి ఉండదు మనకు, తక్కువ అసలు ఇన్కమ్ ఏం ఉండదు.
మరి
మీరు అనుకుంటారు లక్షలు లక్షలు వస్తాయి యూట్యూబ్లోకి వెళ్ళని, ఏం రావు పీకి.
ప్యాషన్, అది ప్యాషన్తో చేస్తున్నాం అంతే,
అది ఏంటంటే ఒక స్టేజ్ నుంచి వచ్చినాం కాబట్టి మేము చేసుకుంటున్నాం అంతేగాని దాని నుంచి మాకు వచ్చి లక్షలు కరోళ్ళు ఏం లేవు ఈడ.
మన ఖర్చులు కావు. అర్థమవుతుందా?
మనం దానికి
నేను అంత దూరం నుంచి నేను ఈడికొస్తా, ఈయన వస్తాడు,
నేను ఆడికెళ్ళి ఈడికి వస్తా, ఎంత దూరం అవుతుంది దగ్గరనా ఇది?
ఎన్ని అవుతున్నాయి అనుకుంటున్నావు?
మన
ప్యాషన్ ఉంటే చేయాలి.
వచ్చి ఈ టైం వరకు ఉండి కంటెంట్లు పెట్టి అది చేసి ఎడిటింగ్ చేసి ఇది చేసి నిద్ర లేక అది లేక ఏందన్నా ఉతి ఆసామాష ఇది.
వీడియోల మీద ఏదో ఇంట్రెస్ట్ ఉన్నాం కాబట్టి చేస్తున్నాం, లేదంటే మనకి ఇది ఏమవసరం? పనులు లేవా? ఎన్నో పనులు ఉన్నాయి మనకు.
అరే ఉన్నది ఒక స్టేజ్ మనమే క్రియేట్ చేసుకున్నాం, ఆ స్టేజ్ని మనం పోగొట్టొద్దు, అట్లనే మంచిగా ఉండాలి, నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము చేస్తున్నాం అంతే.
నిలబెట్టుకోవాలని నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది
ఇప్పుడు నువ్వు వచ్చి చెప్పినావు దుర్గా, ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు ఈమె ఎట్లా ఫీల్ అవుతుంది చెప్పు. సరే నువ్వు అని కాదు, వచ్చేటోళ్ళు నెక్స్ట్ ఎవరని వచ్చేటోళ్ళు కూడా వాళ్ళు ఎట్లుంటుంది, ఏ వీళ్ళు ఇట్లా ఇట్లా చేస్తారా బే వద్దు అవసరం లేదా అంటారు, అవునా కదా?
మరి? ఇప్పుడు మనం ఏమనుకున్నాం మేము, ఆయన అన్నాడు అన్న
నేను అన్నా అసలు ఆమె చెప్పదు అట్లా అని అన్నా, ఆడ ప్రూఫ్ చూపిస్తే నేను పిచ్చోని అవుతున్నా.
మరి ఇప్పుడు మేము మిమ్మల్ని పిలిచే అవసరం కూడా లేదు. మేము ఏం మాట్లాడుకున్నాం, అన్న కొత్త టీంని పిలుచుకుందాం అన్న అని చెప్పిండు ఆయన. సరే పోయి చేద్దాం మరి, కొత్త టీంతో అయితే కొత్త టీంతో చేద్దాం, ఎంతో మందితో చేసినాం, కొత్త టీం మన చేద్దాం.
అరే ఎంతో మందిని మనం మంచిగా లైఫ్ ఇస్తున్నాం, అది చేసుకురు ఇది చేసుకురు, ఓనర్ బయట కూడా పోతున్నాం, మనం ఎవ్వరికి ఏమంటలే, వచ్చిర్రు మనతోనే చేసుకుంటారు, అందరు కలిసి చేసినాం, అట్లా ఏం లేదు అంతే.
మరి అన్నోడు ఏం అవసరం లేదు, నా టీంని పెద్ద చేద్దామన్నా అంటే సరే సపోర్ట్ చేసుకుంటా టీం పెద్ద చేస్తున్నాం.
ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలా కానీ ఇట్లా ఇట్లా
ఎందుకంటే మా కోసం కాదు, దాంట్లో ఎన్ని వస్తే డబ్బులు కూడా మీకు చూపిస్తాడు.
ఏంది 1,00,000 వ్యూస్ పోతే 2000 వస్తాయన్న, అది కూడా 15 నిమిషాలు వీడియో ఉండాలి, దానికి 2000 వస్తాయి.
2000 1500 వస్తాయి. మరి
ఏం ఉండదు అసలు, కష్టపడాలి. ఇక్కడ తెగించినామంటేనే మనకు ఫలితం తర్వాత.
ఇంకోసారి దుర్గా నువ్వు ఎవరో చెప్పిన మాటలు విన్నావు, మా ఇట్లా అన్నారు ఇట్లా అన్నారు అనుకో, వీడియోలకు లైట్
అట్లా కాదు, నీ కళ్ళతో నువ్వు చూసేదాకా, నీ చెవులతో నువ్వు వినేదాకా నువ్వు నమ్మకు.
మాతో చెప్పు, అడేమన్నా తప్పు చేసిన అనుకో నాతో చెప్పు, అన్న నన్ను ఇట్లా చేసిన నేను వాళ్ళ అన్న లెక్క అడుగు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరికి ఏం తప్పు చేయము, అసలు తప్పు మాటనే రాదు మన దగ్గర ఉన్నోళ్ళ దగ్గర.
మరి మేము అసలు నేను నమ్మలే నమ్మలే ఆమె చెప్తే నువ్వు అసలు ఎడ్డిదాన్ని అనుకున్నా, నువ్వు ఇంత హుషారుగా ఆయన అట్లా గలీజ్గా చెప్తావు అనుకోలే నేను.
ఆమె ఆ వీడియో తీసి చూపిస్తుంటే పిచ్చోని, నా వాట్సాప్లో పంపించి నేనే పిచ్చోని అవుతున్నా ఇక్కడ.
అయ్యా ఇదేంది గిట్లుంది వీడియో అని.
అట్లా చెప్తారా ఒకళ్ళ మీద?
సరే మీకు ఏమన్నా తక్కువ చేసినామా అబ్బాయి, ఒక మాట చెప్పురి.
లేదు.
మళ్ళీ లేనప్పుడు మళ్ళీ ఇట్లా చెప్పుడు ఎంత కరెక్ట్ చెప్పు. సరే నీ అంతలో నువ్వు ఆలోచించి, ఇప్పుడు నువ్వే ఉన్నావు, నువ్వు లేవు, నువ్వు లేనప్పుడు నేను ఈమెకి చెప్తా నీ గురించి గలీజ్గా. ఇప్పుడు ఈమె వచ్చి నాకు చెప్తుంది, సరే నేనంటే ఓనికి చెప్పుకొని సైలెంట్. ఇప్పుడు ఆయన ముంగలు చెప్తుంది, ఆయన ఒక 10 మందికి చెప్తాడు. ఇప్పుడు ఆయన అంటే మా అన్న కుల్లాబాద్ చెప్పాలంటే ఆయన ఒకవేళ తెలిసినా కూడా మాకనే చెప్పి సైలెంట్ ఉంటాడు. బయట ఎవరో మన దగ్గర వస్తుంటాడు, వింటుంటాడు, కూర్చుంటారు. వాళ్ళు కూడా వాళ్ళు 10 మందికి చెప్తారు. క్లాసెస్ అయితే కాలిపిల్లి క్లాసెస్ అయితే మనకే, బయట వాళ్ళకి ఏం కాదు, అంతేనా? ఏం కాదు,
సరే తరుణ్, సారీ, ఇప్పటి నుంచి చెప్పా.
సారీ కాదు, నువ్వు ఒప్పుకో, నువ్వు ఒప్పుకో.
ఇప్పటి నుంచి చెప్పగా నువ్వు అర్థం చేసుకునే గుణం ఉండాలి.
నేను నీ సారీ కోసం నేను ఏం ఆశిస్తలే, కానీ నువ్వు ఒప్పుకో.
అందరు చెప్పినందుకు విన్నా కదా అన్న అంతే.
నేను చేయి అన్నీ చెప్పినందుకు కాదమ్మా, నీకేమనిపించింది? నేను ఏమైనా అట్లా అనిపిస్తే నువ్వు తరుణ్ నువ్వు ఈ టైంలో చేసినావు కదా, ఇట్లా అన్నావు కదా అని చెప్పి నువ్వు నాకు చెప్పు, కుల్లాబా చెప్పు.
ఇట్లా అన్నాడు.
లేదు.
గల్లా పట్టుకున్న బి ఉన్నది తప్పు చేస్తే అట్లా ఏం లేదు.
ఎందుకంటే గో మేమేం వీడియోలు తీస్తలేము, ఒక మాట ఆమె భయపడుతుందేమో కానీ మేము ఏం వీడియోలు తీస్తలేము, మేము ఏం చేస్తలేము, కానీ నీ మనసులో ఉన్నది చెప్పు అంతే. ఎందుకంటే తెలవాలా, పబ్లిక్ కూడా తెలవాలా. ఒకవేళ రేపటి రోజు వాళ్ళు కూడా నువ్వు రియాలిటీలో కలిసినప్పుడు ఎవరు ఎట్లుంటారు వాళ్ళకు కూడా తెలవాలా.
లేదు, నువ్వేం చేయలేవు, నేనే అన్నా అంతే. ఒకరి మాట విని అంతే.
అది నేను చెప్పేది బి అదే, 10 మంది మాటలు వినుడు వద్దు.
నీకు అనిపించింది నువ్వు చేయదురా. మీకు ఇంత ఫ్రీ ల్యాండ్స్ ఇస్తున్నావు. కుల్ల చెప్పాలంటే మీ ఉన్న యాక్టింగ్ చూపించుకోవాలి, మీకున్న ఒక స్టేజ్గా ఒక క్రియేట్ కావాలని చెప్పేసి మేము చేస్తాం అంతేగాని మీకు ఒక 10 రూపాయలు వచ్చినా మాకు దానికి 2 రూపాయలు ఇవ్వరని కూడా మేము ఏం అడుగుతలే. ఏంటంటే మనం అంతా ఒక టీం లాగా చేసుకోవాలని ఎన్నో ఎన్నో కష్టాలు పడుతున్నాం, కానీ ఆ టీం ఉంటలే, ఎప్పుడో ఇట్లా విడిపోతూనే ఉంది ఊకే. అది బిల్డ్ అవుతలే, బిల్డ్ చేయాలా, ఒక్కొక్కరు యాడ్ అవుతుండాలి కానీ ఇట్లా పోతుండొద్దు కిందికెళ్ళి.
వేరోడు వచ్చి మనకి గలీజ్ చెప్తే మనం అనేటట్టు ఉండాలి తప్ప మనం మనమే కొట్లాడుకున్నట్టు ఉండొద్దు.
ఇప్పుడు నువ్వు ఈమెకు చెప్పినావు అని ఈమె నాకు చెప్పింది. కుల్లా బాగా చెప్పాలంటే విత్ ప్రూఫ్తో చూపించింది కాబట్టి నేను నమ్మినా, లేదంటే ఈమె కూడా నేను నమ్మ. ఒక మాట చెప్పాలంటే ఆమెను తీసుకొని వచ్చింది కూడా నువ్వే, మీ ఫ్రెండే ఆమె. సరే బయట ఆమె అంటే ఒక మాట, అట్లా చేయొద్దు అన్న, కరెక్ట్ కాదు అది.
ఇంకోసారి చెయ్యకు దుర్గా, అందరితోని
ఎందుకంటే మీ
సరే అన్న.
మంచిగా ఉండు, ఓకేనా?
మధ్యలో అదైపోతుంది
సరే అన్న.
ఓకేనా?
ఇప్పుడు ఆ వీడియోలో అందాక బయట దాకా అందాక ఇందాక పోతే ఎంత ఎంత తక్లీఫ్ అవుతుంది చెప్పు.
సారీ అన్న.
అవన్నీ ఏం చేయకు.
నిజంగానే అనుకుంటారు బయట, రియాలిటీ అనుకుంటారు మనం ఇంత మంచిగా ఒక ఫేమ్ నుండి.
మనము ఒక ఫ్యామిలీ లాగా అనుకోని వీడియో చేయాలి. ఫ్యామిలీ లాగా కాదు, మనం ఒక్క ఛానల్ చేస్తున్నాం కాబట్టి ఫ్యామిలీయే,
అరే ఏమున్నా నువ్వు ఏమున్నా షేర్ చేసుకో.
అర్థమైందా? షేర్ చేసుకో మరి.
అరే తరుణ్ నీకు ఒకడు వచ్చి ఇట్లా అన్నాడు అంటే చలో మనం పోయి అతనితో మాట్లాడదాము, తప్పు చేస్తే మనం ఎందుకు మాట్లాడతాం, మాట్లాడము, మనం తప్పు చేయలేము. సరే ఓ ఎవరో చూపి మాట్లాడము, లేదంటే ఫోన్ కలుపు మాట్లాడతాము. అంతేగాని ఇప్పుడు నేను వచ్చి చెప్తా చిన్ని మంచిగా అంటే నువ్వు నమ్మేస్తావా?
ఏ
చిన్నితోనైతే క్లారిటీ తీసుకుంటావు, ఒక మాట చెప్తున్నా.
తరుణ్ వదిలేసే. ఇగో ఇంకోసారి చిన్ని, సారీ చిన్ని
ఏ నాకు ఇంట్రెస్ట్ వస్తలే ఇట్లా చేస్తే, నేను ఇలా చెప్తున్నానా?
అన్న.
వదిలే, నువ్వు కూడా ఏం మనసులో పెట్టుకోకు, వదిలేసాయి.
మనసులో పెట్టుకున్నాడు కాదన్న, దీన్ని ఇది సఫర్ అవుతుంది లోపల 10 మంది చెప్పిన మాటలు వీడు ఏమంట నాది పాయింట్ అది.
సఫర్ ఏం కాదు. ఇగో ఆమె ఎవరో చెప్పిన మాట విని ఆమె థాట్గా అట్లా చెప్పకుండా వేరేలాగా చెప్పింది.
అది అట్లనే పెట్టుకొని పెట్టుకొని పెంచుకుంది అనుకో,
ఇప్పుడు ఆమెది కూడా ఏం పెద్ద ఏజ్ ఏం కాదు, చిన్న ఏజే, ఆమె అర్థం చేసుకునే దాంట్లో లేదు.
కరెక్టే కరెక్టే కానీ
సరే దుర్గా ఓ పని చెయ్యి, ఇప్పటి నుంచి అట్లా చేయకు, ఓకేనా?
సరే అన్న, సారీ.
ఎవడో చెప్పిన మాట వింటే మనమే చెడిపోతాం,
ఏంటంటే
సారీ అన్న, ఇప్పటి
ఓకేనా?
అది పెట్టుకొని పెట్టుకొని
నుంచి చేయను.
సరే ఇంకొకసారి నుంచి రిపీట్ చేయకు, మంచిగా కుళ్ళ చెప్తున్నా.
రిపీట్ చేయకు, మనమే విడిపోతాం.
ఒకవేళ నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు, 10 మంది ఉన్నాం మేము ఇక్కడ.
సరే, ఏం లేదన్న.
ఏమైనా ఉంటే మాకు చెప్పు.
మళ్ళా రిపీట్ చేసినాం అనుకో మనమే విడిపోతాం, గలీజ్ అవుతుంది మళ్ళీ.
అంతే అంతే, ఇక నువ్వు నా ముఖం చూడలే, నేను ఆయన ముఖం చూడలే.
ఏంటంటే చూడలేము, నువ్వు అటు వెళ్ళిపోతావు, నీకు మేము ఎవరన్నా ఇప్పుడు నువ్వు కాకపోతే ఇంకొకరు ఎవరన్నా ఒకళ్ళు వచ్చి చేస్తుంటారు, నీకే నష్టం, మన నష్టం అందరికీ,
దా టైం అవుతుందా, పోనీ వదిలేసి క్లారిటీ తీసుకో.
అందరి పేరు గలీజ్ అయిపోతుంది.
దా వీడియో తీద్దాం, దా వచ్చేసి అది బండి తీయను నేను.
రైట్.